స్లో స్లో నాగార్జున సాగర్ నాగార్జున శ్రీశైలం గేట్లోంచి నీళ్ళు వెళ్తే వచ్చే నీళ్ళ వేగానికి నీళ్ళ తుప్పర్లు రోడ్డు మీద పడుతున్నాయి.
ముందుగా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వర్షం వచ్చినట్టే ఉందిగా.
కనబడుతుందా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ నాలుగు గేట్లు గట్టు ఉంది మొత్తం అయితే ఇది వర్షమేగా.
ఇదంతా పడుతున్నాయి ఇక.
అంతే అబ్బా.
అబ్బాయి కనపడుతున్నా, డబల్ వేసాను నేను అందుకని. ఈడ కూడా బండి ఎక్కడ ఆపి వచ్చిండు ఈడ.
కారు ఇది కూడా చూస్తున్నట్టు.
ఏంటంటే టైర్లు ఇది అవుతూ ఉంటాయి.
రీల్స్ ఎంత రీల్స్ తీస్తారు ఇప్పుడు. ఇప్పుడు తడిసి ముద్దయ్యారు
మరీ డేంజర్ అండి ఇది. ఈ అమ్మాయి ఎట్టొస్తారని ఈ అబ్బాయి అక్కడ
ఎటు పడితే అటు వస్తుంది ఏంది?
ఆడుకోకుండా.
అంతా నీళ్ళ తడి ఉంది.
అది ఇంద్రధనుసు చూడండి, ఇంద్రధనుసు
ఆ?
అంటే
ఇంద్రధనుసు మబ్బు పులుగు కలర్గా అట్లా వచ్చిందండి, కనపడలేదా? బ్లూ రెడ్ వైట్గా వచ్చిపోయింది ఇంద్రధనుసు లాగా.
అర్థం కావట్లే. నీళ్ళ ద్వారా ఏర్పడిద్దా?
నీళ్ళతోనే వర్షం వచ్చినప్పుడు కనపడుద్ది. ఇక ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇగ ఇగండి, ఇక టవర్ పక్కన చూడండి, టవర్ పక్కన ఇగో కనపడి కనపడినట్టు కనపడుతూ ఉంటుంది ఇంద్రధనుసు. అది కూడా కనపడుతుందా?
మాకు అర్థం కావట్లా.
బ్లూను.
ఏడు దాకా వచ్చినాయి.
ఆ. అది మరి ముద్ద అవుతుంది.